హాయ్ అండి అందరికీ. ఇంట్లో కొబ్బరిలు కొట్టినప్పుడు లేకపోతే పండగలప్పుడు కొబ్బరిలు మిగిలిపోతాయి కదా, అలాంటప్పుడు పిల్లలకి ఇట్లా కొబ్బరి లడ్డు చేసి పెట్టండి. కొబ్బరితో పాటు క్యారెట్, బెల్లం ఇలా కలిపి చేసి పెడితే పిల్లలకు చాలా హెల్దీ కదా. ఇంకా క్యారెట్ తినని వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఇట్లా బెల్లము, కొబ్బరి, క్యారెట్ మూడు కలిపి పెడితే సపరేట్గా క్యారెట్ టేస్ట్ అయితే తెలియదు కదా, బెల్లం టేస్ట్ కొబ్బరి టేస్ట్ తగులుతుంది కాబట్టి చాలా బాగా తింటారు. ఇంకా దీని ప్రాసెస్ కూడా చాలా ఈజీ అండి, తొందరగా చేసుకోవచ్చు. ఎలా చేయాలని చూపిస్తాను చూడండి. ముందుగా అయితే కొబ్బరిలు క్యారెట్ అయితే కట్ చేసుకొని అయితే పక్కకు పెట్టేసుకోవాలి. అవి మిక్సీ జార్లో వేసుకొని అందులో అయితే 3-4 ఇలాచీలు అయితే వేసుకొని మిక్సీకి అయితే పట్టేసుకోండి ఇట్లా మెత్తగా అయితే. తర్వాత దీనికైతే ఒక పావు కిలో బెల్లం అయితే పడుతుంది నాకైతే. ఇంకా మనం కొబ్బర్లు క్యారెట్లు పట్టి చూసుకొని దానికి తగ్గట్టు అయితే బెల్లం అయితే వేసుకోవాలి. ఇంకా ఇక్కడైతే పావు కిలో బెల్లాన్ని అయితే తురిమి పెట్టుకొని స్టవ్ పైన బాండి పెట్టేసుకొని బెల్లాన్ని అయితే వేసుకున్నా. కొన్ని నీళ్ళు పోసుకున్న, సగం గ్లాస్ అట్లా నీళ్ళు పోసుకొని, పాకం ఇట్లా ఏం అవసరం లేదు, ఇట్లా కరిగితే చాలు బెల్లం అయితే. తర్వాత ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకుంటున్నా. నెయ్యి వేసుకున్న తర్వాత ముందుగా మిక్సీకి పట్టుకున్న క్యారెట్, బెల్లము, కొబ్బరి ఉంటుంది కదా తురుము, ఇది కూడా వేసేసుకోవాలి. బెల్లం పాకంలో అయితే వేసేసుకొని మొత్తం అయితే కలిపేసుకోవాలి. క్యారెట్ తురుము, కొబ్బరి తురుము పచ్చి వాసన పోయేంత వరకు అయితే ఈ పాకంలో నెయ్యిలో అయితే మంచిగా ఫ్రై అయితే చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి మొత్తం అయితే కరిగిపోయి దగ్గరికి అయితే పడిపోయింది కదా. ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి తీసుకొని అయితే కొంచెం చల్లగా అయిన తర్వాత చేతిలోకి కొంచెం నెయ్యి తీసుకొని ఇట్లా చిన్న చిన్నగా నిమ్మకాయ సైజ్ అంత లడ్లలాగా కట్టేసుకోవడమేనండి. చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. పండగలప్పుడు ఇంట్లో కొట్టినప్పుడు కొబ్బరికాయలు ఎక్కువగా మిగిలిపోతుంటాయి కదా, తప్పకుండా ట్రై చేసి చూడండి ఇట్లయితే. ఇంకా దీంట్లో నెయ్యి అలాగే ఇలాచీలు వేసినాం కాబట్టి నెయ్యి ఫ్లేవరు ఇలాచీ ఫ్లేవర్ తెలిస్తే ఇంకా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేసి చూడండి ప్లీజ్ అండి. నా వీడియోస్ నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.